This is D L N Sastry. రేపు ఫిబ్రవరి పదమూడో తారీఖున ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ ఎన్నికలో లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్ పోటీ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్, ఈశ్వర్య అడ్వకేట్లు గారు పాదయాత్ర చేశారు, ప్రభుత్వాన్ని కలిశారు, నారా లోకేష్ బాబు గారిని కలిశారు, లా మినిస్టర్ గారిని కలిశారు. నిన్న పార్లమెంటు సభ్యురాలు బైరెడ్డి శబరి గారిని కూడా కలిసి వాస్తవాన్ని విమర్శిస్తూ వచ్చారు. ఈ సందర్భంగా అందరూ ఏమైందంటే, మీరందరూ ఐకమత్యతో ఉండాలి, కలిసి ఉండాలి, ఒకరికొకరు సహకరించుకోవాలి. న్యాయవాదుల పోరాటం మీ పోరాటం కాబట్టి మీలోనే యూనిటీ ఉండాలన్నట్టు చెప్పడం జరిగింది. ముఖ్యంగా గౌరవ శబరి గారు, బైరెడ్డి శబరి గారు, మీ వాయిస్ను నా వాయిస్గా పార్లమెంట్లో వినిపిస్తాను, ఖచ్చితంగా మీకు సాయం చేస్తాను, నేను పోరాడతాను, మీకోసం నేను ప్రశ్నిస్తానని చెప్పడం నిజంగా అభినందించాల్సిన విషయం. చాలాసేపు టైం ఇచ్చారు, ప్రతిదీ నిదానంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా చెప్పేది ఏమంటే, ఇది ఎవరిని విమర్శన కాదు, ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోవాల్సిన విషయము, ప్రశ్నించుకోవాల్సిన సందర్భం కూడా. ముఖ్యంగా రేపు ఎలక్షన్స్లో ఒక పాదయాత్ర చేసి ధైర్యంగా ముందరికొచ్చి ప్రతి సమస్యకు నేను ఉంటానని చెప్పి ప్రభుత్వం వరకు పోయి ప్రభుత్వ వర్గాలలో చలనం కలిగించి మంత్రులతో, పార్లమెంటు సభ్యురాలతో, గౌరవ న్యాయ మంత్రి గారితో, లోకేష్ గారితో కలిసి వాస్తవాన్ని విమర్శిస్తూ ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తూ వచ్చినారు. ఇప్పుడు ఈ వ్యక్తిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క న్యాయవాది ఉంది. ఎందుకు కారణం అంటే, నేను ఉంటాను, నేను ప్రశ్నిస్తాను, నిరంతరం సాధిస్తాను, సాధించే వరకు వదిలిపెట్టను, ఈ యాక్ట్ తీసుకొస్తాను, యాక్ట్ తీసుకొచ్చిన తర్వాత కూడా దాని అమలును బాధ్యతగా నేను పర్యవేక్షిస్తాను, చూస్తాను, ప్రతి ఒక్క న్యాయవాదికి అండగా ఉంటానంటున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పేది ఏమంటే, సరే ఎవరికైనా ఓటు వేసుకోవాల్సిన ఆలోచన ఎవరికున్నా తప్పేం లేదు, కానీ అడగడం బాధ్యత కాబట్టి అడుగుతున్నాము. దయచేసి గెలిపించే ఒక బాధ్యత ఇవ్వండి. తను ప్రశ్నిస్తాను, నేను మాట్లాడతాను, నిరంతరం పోరాడతాను అంటున్నారు కాబట్టి ఒక అవకాశం ఇవ్వడం తప్పేం కాదు. ఈరోజు గెలిపించకపోతే ప్రతి ఒక్క న్యాయవాది ఆలోచించుకోవాలి. ఈరోజు సమస్య మన సమస్య, న్యాయవాదుల సమస్య, ముఖ్యంగా జూనియర్ అడ్వకేట్ల సమస్య. రేపొద్దున జూనియర్ అడ్వకేట్లకు ఎవరు అండగా ఉంటారు? ఎవరు మీ సమస్యకు ముందరకు వచ్చి మాట్లాడేవారు? మీ సమస్యకు మీరే పోట్లాడుకొని పోరాడుకునే పరిస్థితి ఉన్నప్పుడు ఈ వ్యవస్థలో కొనసాగేదానికంటే బయటికి వెళ్ళిపోవడం మేలు. రక్షణ లేని వ్యవస్థలో ఉండి లాభం లేదు. కాబట్టి ప్రతి ఒక్క న్యాయవాది గెలిపించాల్సిన బాధ్యత ఉందంటున్నాను. ఎవరికి నచ్చిన వాళ్ళకి ఓటు వేసుకొని వచ్చే నష్టమేం లేదు. కానీ ఈ న్యాయవాది ఓడిపోతే చట్టం కోసం నిలబడతాను, పాదయాత్ర చేసినాను, ప్రశ్నిస్తున్నాను, మంత్రులను కలుస్తున్నాను, సాధిస్తాను, నిలబడుకుంటాను అన్న వ్యక్తిని మనం కాపాడుకోకపోతే ప్రతి ఒక్క న్యాయవాది ఆలోచించుకోవాల్సిన సందర్భం. మనము చులకనైపోతాం. ఏ విధంగా చులకనైతే మీకులోనే మీకు యూనిటీ లేదు, మీకోసం పోరాడతానన్న వ్యక్తికే మీరు గౌరవించడం లేదు, మీకోసం నిలబడుకుంటానన్న వ్యక్తిని మీరు గౌరవించినప్పుడు మేము మిమ్మల్ని గౌరవించాల్సిన అవసరం లేదన్నప్పుడు ఆ మాట వస్తే చాలా దుర్భరమైన మాట. కాబట్టి ప్రతి ఒక్క న్యాయవాది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. సో గెలిపివ్వండి, బాధ్యతనివ్వండి. ప్రశ్నించే తత్వం ఉన్న వ్యక్తి ఈరోజు అవసరము. ప్రశ్నిస్తాడు, ప్రశ్నిస్తాడా లేదా అనేది కూడా పరిశీలిద్దాం. బాధ్యతనిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. So this is Incredible India, D L N Sastry. జై హింద్, నమస్తే.